Salute. Order. Salute. Order. Up. Next game. Salute. Order. Salute. Order. Salute. Order. Up. Next game.
Attention. Start Vande Mataram.
Vande Mataram, Vande Mataram, సుజలాం సుఫలాం మలయజ శీతలాం ససశ్యామలాం మాతరం, వందే మాతరం. పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం ససశ్యామలాం మాతరం. సుప్రజోష్ణ పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర మాతరం.
మన ప్రియతమ
ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన గ్రామ సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారు, గ్రామ పంచాయతీ సభ్యులు, గ్రామ ప్రముఖులు, పాత్రికేయ మిత్రులు, ముఖ్యంగా నల్లమిల్లి మల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల అధ్యాపక బృందం, అధ్యాపకేతర బృందం అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ బాలబాలికలకి నా శుభాశీస్సులతో పాటు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా.
లేదు, రామవరం మొదలైంది, చేస్తాను నీకు. మొదలైంది, మొదలైంది ఇప్పుడే. దగ్గరికి వచ్చి.
మరి ఇవాళ స్వాతంత్రం ఏ పరిస్థితుల్లో ఆనాడు బ్రిటిష్ పాలకుల నుంచి ఎందరో మహానుభావుల త్యాగం ఫలితంగా వచ్చింది అనేది విద్యార్థులకి అవగాహన కలిగించాల్సిన అవసరం ఉంది. మరి 78 సంవత్సరాల క్రితం ఆనాడు ఆంగ్లేయుల చెరలో ఉన్న అఖండ భారతావన్ని అనేక మంది త్యాగాల ఫలితంగా, పోరాటాల ఫలితంగా ఆనాడు మనం స్వేచ్ఛావాయువుని పీల్చుకున్న భారతావని ఇవాళకి అనేక సమస్యలతో అనేక కులాలకి, మతాలకి, ప్రాంతాలకి విద్వేషాలు రగిల్చి ఈరోజు కూడా భారతావని విచ్ఛిన్నం చేయాలని అనేక శక్తులు ప్రయత్నం చేస్తున్న నేపథ్యాన్ని ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జాతీయ జెండా యొక్క ప్రాముఖ్యతని అందరికీ తెలియజెప్పాలి. ప్రతి పౌరుడిలో జాతీయవాదం నింపాలి. ప్రతి పౌరుడు భారతదేశం నాది, నేను భారతీయుడిని అని సగర్వంగా చాటుకునే విధంగా ఉండాలి. అందుకోసమే ఆ త్యాగదనుల స్ఫూర్తిని నిరంతరం రగిలించాలి అనే ఒక సత్సంకల్పంతో హర్ఘర్ తిరంగా అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఇంటిపైన త్రివర్ణ పతాకం ఎగరాలి అనే ఒక ఆలోచనని గత 3 సంవత్సరాలుగా అమలు చేయడం జరుగుతూ ఉంది. ప్రభుత్వాలు ఏదైనా ఉద్దేశంతో ఆ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాయో ప్రజలందరూ కూడా దాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. భారతదేశం నాది అనేది ప్రతిజ్ఞ చేయడమే కాకుండా ఆచరణలో కూడా ఆ విధంగా చేసి చూపించాలి అని ముఖ్యంగా విద్యార్థుల్లో జాతీయత పెంపొందించడం కోసం ఉపాధ్యాయులు కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ మరొక మారు అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు. Thank you, thank you అన్నారు.
స్వహస్తాలతో మా డ్రాయింగ్ మాస్టర్ యొక్క డైరెక్షన్లో చక్కగా తను చిత్రీకరించడం జరిగింది.
రైట్ సార్, ఏమండి మీరు వెళ్ళండి మేడం గారు.
మా విద్యార్థులకి సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. Thank you sir. మా పాఠశాల తరఫున మీకు పిలుస్తున్నారు photo. Thank you sir, thank you very much.